ఉదయం లేచిన వెంటనే ఆఫ్టర్ కాలకృత్యాలు, కషాయం, తర్వాత హాఫ్ లీటరు ఇలా పెద్ద కప్పులో మిల్క్, హార్లిక్స్, కొంచెం షుగరు, కారం లేని ఈ జంతికలు, మురమరాలు తింటే మళ్ళీ టూ ఓ క్లాక్ దాకా ఆకలేస్తే ఒట్టు. చూడండి టేస్ట్ చూద్దాము ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. షుగర్ నేనైతే లిమిటెడ్గా వేస్తా, పిల్లలకైతే కొంచెం షుగర్ ఎక్కువ వేయాలి. ఓ సూపర్ టేస్ట్. ఇలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, అంటే మా తోటలో ఏ టు జెడ్ అన్నీ ఇంటికి అవసరమైన అన్నీ పండిస్తాము. ఆ తోట కూడా ఒకసారి షూట్ చేసి పంపిస్తా, హ్యాపీగా ఉంటుందన్నమాట. ఆ స్మాల్ గార్డెన్ వాళ్ళు మొత్తం షూట్ చేస్తాను చూడండి. ఈ సన్నజాజి చెట్టు, కలర్ఫుల్ ఫ్లవర్స్. ఇది నేరేడు చెట్టు. ఈ చెట్టుకి చూడండి ఎలా పాగేసిందో. చిక్కుడు చెట్టు. చిక్కుడు చెట్టుకి ఆధారం దొరికితే చాలు అల్లుకుపోద్ది, మంచి కాయలు ఇస్తాయి మనకి. అలాగే మనిషి కూడా ఏదైనా ఆధారం దొరికితే ఆధారాన్ని వదలకుండా ఓపికగా ప్రయత్నం చేసుకుని సక్సెస్ కావాలి. ఇది అరటి పిలక, ఇది అలివేరా. అలివేరాలో వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దీంతో స్నానం చేయొచ్చు శుభ్రంగా క్లీన్ చేసాక, తర్వాత కషాయం చేసుకోవచ్చు. అలా ఎన్నో ఉన్నాయి. ఇదేమో వాము చెట్టు. మనకి ఎప్పుడూ వాము ఇంట్లో ఉండాలి. కడుపు నొప్పి వచ్చినా ఏది వచ్చినా వాము వేసుకుంటే మంచిది. నోటి దుర్వాసన చెడగా లేకుండా చేస్తుంది. ఇది చింత చెట్టు, ఎప్పుడు చింత చిగురు ఉంటుంది. మనకి ఇంట్లో కావలసిన చిగురు, ఇంకా కాయలు వేయలేదు. మనం పప్పులో కానీ దేంటన్నా సరే మటన్ కర్రీలో కానీ చేపల కూరలో కానీ వేసుకోవచ్చు. ఇది తులసి చెట్టు. ఇది వంకాయ కింద ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి అరటి చెట్టు, కొబ్బరి చెట్టు బాగా వేపుగా పెరుగుతుంది, త్వరలో కాయలు కాస్తాయి. తర్వాత ఇది ఒక ఫ్లవర్స్, ఇది నల్లేరు.
కరివేపాకు చెట్టు ప్లస్ తులసి చెట్టు. ఇదైతే మునగ చెట్టు అండి. ప్రతి ఇంటికి ఒక మునగ చెట్టు ఉంటే అసలు కూరగాయలు కొనే అవసరమే లేదు. ఆకుతో పౌడర్ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అలాగే పూత కాసింది ఇప్పుడే. ఆ పూతతో కూడా మనం కర్రీస్ అవి చేసుకోవచ్చు. కాయలు ఇప్పటికి ఒక కాపు కాసింది విపరీతంగా. తర్వాత ఇది ఒక చిక్కుడు చెట్టు, ఇలా పాకేస్తుంది. ఆధారం ఎక్కడ దొరికితే అక్కడ పాకేస్తుంది. చూసారు ఎంత పైకి వచ్చేసిందో. ఇది ఆవాలు, ఆవాలు దీనికి మళ్ళీ ఇచ్చాను. చూసారా, చింత చెట్టు పైకి వచ్చేసి ఇలా వచ్చేసింది బయటికి. ఈ చిక్కుడు చెట్టు తీగ ఇలా. ఇది అమెరికన్ గోంగూర, చాలా పుల్లగా ఉంటుంది, భలే టేస్ట్ అనమాట. ఇకపోతే మనం ఈ మునక్కాయ పూత చూద్దాం. ఇదిగోండి పూత, ఇంకా విపరీతంగా కాయలు కాస్తుంది వన్ టూ మంత్స్లో. అదండి చిన్న గార్డెను. ఇంకా కింద కూడా చాలా గార్డెన్ ఉంది, కలర్ఫుల్. కింద ఏమేమి ఉంది అంటే మామిడి చెట్టు, తర్వాత సీతాఫలం, కరివేపాకు చెట్టు, పూల చెట్లు, ఇంకా అలా ఎన్నో ఉన్నాయన్నమాట. ఇదెంతో స్థలం కాదు, అరవై గజాల స్థలానికి చుట్టూ రెండు వైపులా మొక్కలు వేసాము. పైన మిద్ది పైన ఇవన్నీ వేసాము అన్నమాట. మంచి టైం పాసు, మనిషికి మంచి ఎక్సర్సైజ్ కూడా. ఇలా నన్ను చూసి మా కాలనీ వాళ్ళందరూ కూడా పెంచుతున్నారు మొక్కలు. Bye, good day, Sunday holiday, happy day. ఇంకా ఈ సైడ్ మొక్కలు, ఆ కింద చిన్న ఉసిరి చెట్టు కూడా ఉందండి. అవి స్వీట్గా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది నిమ్మ చెట్టు. ఈ నిమ్మాకు కషాయం చేసుకోవచ్చు, ముళ్ళుంటాయి. తర్వాత ఇది కొత్తిమీర, ఇది మళ్ళీ నల్లేరు, ఇది ఒక అలోవెరా చెట్టు, కింద కూడా అలోవెరా ఉన్నాయి. ఇది డ్రాగన్ ఫ్రూట్స్, విపరీతంగా పెరిగిపోయింది డ్రాగన్. ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్క fruit hundred rupees one twenty ఉన్నాయి. ఇది గోంగూర, ఇలా గడ్డి కూడా నేను పెంచుతా ఆవులకి, కుందేళ్ళకి. ఇది చూసారా చిక్కుడు చెట్టు ఎలా పాకేస్తుందో, చిన్న రాడ్డు పట్టుకొని పాకేస్తుంది పైకి. వీటికి మనం చేయాల్సింది రోజు వాటర్. వర్షాకాలం అయితే అవసరం లేదు, ఇప్పుడు కూడా చిరుజల్లు పడుతుంది. అది అన్నీ కలిపి వేసేస్తూ ఉంటాను నేను. విత్తనం దొరికిందో వేయడమే, ఇక లేట్ అనమాట. చూసారా చిక్కుడు చెట్టు ఎంత ముచ్చటగా ఉందో. చిక్కుడుకాయలు ఇగురు పెట్టుకోవచ్చు, చక్కగా ఫ్రై చేసుకోవచ్చు, ఎన్నో రకాల యూస్ఫుల్ అనమాట. వీటికి ఎప్పుడన్నా నీళ్లు పోయకపోతే కొంచెం వాడిపోతే అలివేరా రసం వేసేస్తా, వేసేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఆకులతో ఇలా ఉంటుందన్నమాట. చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో. ఇప్పుడు టైం మార్నింగ్ సెవెన్ దాటింది జస్ట్. ఇక కిందకి వెళ్ళిపోయి టీవీ న్యూస్ చూడాలి. అన్నీ ప్రతి మనిషి అబ్జర్వ్ చేయాలి, న్యూస్ మస్ట్. ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏంటి అన్న విషయం చాలామంది మనకెందుకులే అనుకుంటారు, అది చాలా తప్పు. అన్ని విషయాలు తెలుసుకోవాలి మనిషి ఉన్నంతకాలం అవసరం కూడా.